నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చి నెల 2025 మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తాడు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వారికి ఇక బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. ఎందుకు అంటే ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. అందులోనూ మేషరాశి వారికి గురు సంచారం వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు ద్వితీయ స్థానంలో ఉన్నాడు, తర్వాత తృతీయ స్థానంలోకి చేంజ్ అయిపోతాడు. కనుక మేషరాశి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. అనుకున్నటువంటి పనుల్లో ఆటంకాలు మొదలవుతూ ఉంటాయి. ఇక వృత్తి వ్యాపారాదులో ధన నష్టం ఏర్పడుతూ ఉంటుంది. అయిన వాళ్ళతో శత్రుత్వం ఏర్పడుతూ ఉంటుంది. కొన్ని రోజులు డబ్బు కొరతతో చాలా విపరీతమైన సమస్యలతో బాధపడేటటువంటి యోగాలు వీళ్ళకు దక్కబోతున్నాయి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అనవసరమైనటువంటి విషయాల్లో కలగజేసుకోకండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తీసుకునే విషయం కానీ, లావాదేవీల విషయంలో కానీ, ఇచ్చేటటువంటి విషయంలో కానీ దేనికైనా పేపర్ ప్రూఫ్ లేకుండా ఎవరికి డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకండి. అందులోనూ డబ్బు ఎక్కువగా ఉంటే దాచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కాలం గడ్డు కాలంగా ప్రారంభమవుతుంది, అంటే పునాది పడబోతుంది. కనుక ఇప్పటి నుండే మీరు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఇప్పుడు బాగుంది కదా అని చెప్పేసి ఉన్నవన్నీ పోగొట్టుకున్నారనుకోండి, రేపు కష్టం వచ్చినప్పుడు మిమ్మల్ని ఆదుకునేటటువంటి నాదుడే కరువైపోతాడు. కనుక ఇప్పుడు మేషరాశి వారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి. తద్వారా మీకు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులను అధిగమించేటటువంటి శక్తులు కలుగుతాయి. అలాగే బంధువులతోనూ, చుట్టాలతోనూ, స్నేహితులతోనూ వీలైనంత ఎంతగా ఉండాలో అంతవరకే ఉండండి. పరిమితులు దాటి మాట్లాడే ప్రయత్నం కానీ, పరిమితులు దాటి సహాయం చేసేటటువంటి విషయం కానీ, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి చేసుకోవాలి. అలాగే విందులు వినోదాల్లో విపరీతంగా పాలు పంచుకుంటూ ఉంటారు. ఇంటి యందు శుభకార్యాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ శుభకార్యాలతో పాటు ఖర్చులు అధికమవుతాయి. దాని గురించి భయపడాల్సిన పని లేదు. ఎందుకు అని అంటే కనుక మేషరాశి వారికి ఇప్పుడున్నటువంటి కాలంలో బాగానే ఉంటుంది. కానీ భవిష్యత్తులో మీకు ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. అందులోనూ గురువు మిథునంలోకి మార్పు చెందేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ రెండు కారణాల చేత ఇన్ని రోజులు మీరు బాగా ఉన్నారు. ఇక నుంచైనా మీరు బాగుండాలి అంటే మీరు సంపాదించింది కానీ, మీరు కష్టపడినటువంటి ప్రతిఫలం కానీ దాచుకునే ప్రయత్నం చేయండి. దారాదత్తం అంటే ఎవరికో ఒకరు దారాదత్తం చేసేటటువంటి ప్రయత్నాలు చేసుకోకండి. అలాగే కుటుంబ విషయంలో భార్యతో సఖ్యతగా ఉండండి. భార్యతో అన్యోన్యంగా ఉండేటటువంటి ప్రయత్నాలు చేసుకోండి. అలాగే కుటుంబం మీద ఎక్కువ దృష్టి పెట్టండి. అనవసరంగా బయట మీద దృష్టి పెట్టి అనవసరంగా కుటుంబ జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకోకండి. కుటుంబ విషయంలో మెరుగైనటువంటి ఫలితాలను ఏర్పరచుకోండి. అలాగే బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల్ని ఎక్కువగా సేవ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అలాగే మీకంటే పై అధికారులతో సాన్నిహిత్యంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకుంటే మేషరాశి వారికి శుభం లాభం కలుగుతుందండి.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ రాశి వారికి?
ఆరోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. స్కిన్ ఎలర్జీ రావడము, లేదు అని అంటే గనక బ్లడ్కి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ రావడము, మానసికంగా విష జ్వరాలు రావడము, నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా పడడము, ఇలాంటి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కనుక మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
సో ఇది మార్చి నెల ఎగ్జామ్ సీజన్ కాబట్టి విద్యార్థులకు ఎలా ఉంటుంది అండ్ విదేశీ ప్రయత్నాలు ఎలా ఉండబోతున్నాయి?
మార్చి నెలలో విద్యార్థులు కాస్త కష్టపడాల్సినటువంటి పని ఉంటుందండి. కొంచెం కష్టపడి చదువుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ మాసంలో మీకు అద్భుతమైన ఫలితాలే ఉన్నాయి. కానీ ఎంతకైనా సరే మీరు కష్టపడి చదువుకుంటేనే మీరు భవిష్యత్తులో ముందుకు రాగలుగుతారు. లేదు అని అంటే కనుక వెనక్కి వెళ్ళిపోయేటటువంటి ప్రయత్నాలు ఉంటాయి. కనుక మీరు కష్టపడి చదువుకోండి. అలాగే విద్యార్థులకు మంచి భవిష్యత్తు రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఉద్యోగస్తులకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొత్త ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. రాబోయే స్థితిలో ఉద్యోగ అవకాశాలు పెరిగేటటువంటి లక్షణాలు ఏర్పడతాయి. కనుక ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఉద్యోగ అవకాశాల కోసం వెతుక్కుంటున్నటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మంచి మెరుగైనటువంటి ఫలితాలే ఉంటాయండి.
గురుగారు, ఎలాంటి వ్యాపారాలు బాగా లాభదాయకం అంటారు మరి వీరికి ఈ నెలలో?
ప్రస్తుతానికి ఈ మేషరాశి వారికి చక్కగా వ్యాపారం కలిసి రావాలంటే సూపర్ మార్కెట్ కలిసి వస్తుంది, రియల్ ఎస్టేట్ రంగం కలిసి వస్తుంది, అలాగే బ్రోకరిజం కలిసి వస్తుంది, మధ్యవర్తితనం కలిసి వస్తుంది. అలాగే వీళ్ళు ఏదైనా మంచి సత్ఫలితాలు పొందాలంటే గవర్నమెంట్లో నోటిఫికేషన్ పడినప్పుడు మీరు ఎగ్జామ్ రాయండి, తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఇప్పుడు వీళ్ళకి ఏర్పడతాయండి.
ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో మరి ఏదన్నా మంచి రిజల్ట్స్ ఏమైనా ఉండబోతున్నాయా?
ప్రేమ వివాహాలన్నీ కూడా విఫలమే అవుతాయి తప్ప సఫలీకృతం కావు మేషరాశి వారికి ఎస్పెషల్. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జాతకరీత్యా కనుక వాళ్లకు బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుంది. ఒకవేళ ప్రేమికులు ఉన్నా కూడా విడిపోయేటటువంటి కాన్సెప్ట్ ఉంటుంది తప్ప, అంటే చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, మానసిక ఒత్తిడి, ఈ యొక్క కుటుంబం యొక్క ప్రెషర్ ఎక్కువగా పడటంతో వీటన్నిటికీ కూడా కొద్దిగా దూరంగా ఉండాలి, లేదా కొంచెం గ్యాప్ తీసుకోవాలని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. లేదా పెద్దవాళ్ళకు భయపడి కొంచెం గ్యాప్ తీసుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తద్వారా ఏమవుతుంది, ఇద్దరి మధ్య దూరం ఏర్పడి జరగకుండా పోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కనుక ప్రేమ వివాహాలు అంత సఫలీకృతం కావు, ఫెయిల్యూర్ అయ్యేటటువంటి అవకాశాలు మేషరాశి వారి జాతకంలో ఉంటాయండి.
శత్రువుల ఇబ్బంది బాగా ఏమైనా కనిపిస్తుందా గురుగారు ఈ రాశి వారికి?
తప్పు వీళ్లకు మేషరాశి వారికి శత్రువుల భయం, శత్రువుల బెడద ఇక ప్రారంభమవుతుంది. పునాది పడేటటువంటి యోగం ప్రారంభమవుతుంది.
ఏలినాటి శని రాబోతుంది కాబట్టి అంటారా?
ఏలినాటి శని ప్రభావం రాబోతుంది కాబట్టి ఏలినాటి శని ప్రభావం వల్ల శత్రువులు పెరిగిపోతారు. అయినంత వరకు వీళ్ళకు చాలా దూరంగా ఉంటూ ఉంటారు. మీ జీవితంలో చెడు వ్యసనాలు పెరిగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. మద్యము, జూదము, మగువలు, అమ్మాయిలు ఇవన్నీ కూడా ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం ఉంటాయి. కనుక వాటన్నిటికీ కూడా దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అలా ఉంటే కనుక మీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుందండి.
సో ఏలినాటి శని రాబోతుంది, మరి వీళ్ళకి ఇప్పటి నుంచే జాగ్రత్తలు చెప్దాం. మరి ఏమన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
మేషరాశి వారు ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది కాబట్టి తిలహోమ తంత్రం అని చెప్పి ఉంటుంది, శనికి సంబంధించినట్టు. ఆ తిలహోమ తంత్రం తప్పకుండా మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. మా దగ్గర కూడా చేస్తాం తిలహోమ తంత్రము. ఎవరైనా చేయించుకోవాలి అని అనుకుంటే కనుక ప్రతి అమావాస్య నాడు తిలహోమ తంత్రం చేస్తాము. ఆ అమావాస్య నాడు తిలహోమ తంత్రం సామూహికంగా నిర్వహిస్తాం. కనుక మీరు ఎవరైనా చేసుకోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా రండి. ముఖ్యంగా తిలహోమ తంత్రం ఏ ఏ రాసుల వాళ్ళు చేసుకోవాలి ఓవరాల్గా అని అంటే కనుక కర్కాటక రాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, ఈ రాసుల వారు తప్పకుండా తిలహోమ తంత్రం చేసుకోవాలి. అలా చేసుకుంటే శని ప్రభావం పూర్తిగా తొలగిపోయి కొంతవరకు మీకు మెరుగైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి.
దైవారాధన విషయంలో ఏ దేవుడికి వీళ్ళు ప్రార్థిస్తే బాగుంటుంది గురుగారు?
ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవాలి. వీలైతే వీళ్ళ మెడలో కరంగలి మాల ధరించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలా కరంగలి మాల మంత్రించి పూజించి మీరు మెడలో వేసుకోవడం ద్వారా కొంతవరకు మెరుగైనటువంటి ఫలితాలు ఏర్పడతాయండి. మామూలుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు మెరుగ్గా ఉండాలి, ఏ రాశి వారైనా సరే వాళ్ళు జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే అందరికీ యూనివర్సల్ ఒకటి చెప్తాను. అంటే ఆ యూనివర్సల్ యొక్క ప్రభావం ఎలా ఉంటుంది పరిహారం అంటే ఎవరైనా చేసుకోవచ్చు. జాతకం దారిద్ర్యంగా ఉన్నా, నీచంగా ఉన్నా, మీ జాతకంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక పరంగా కానీ, లేదు కోర్టు సమస్యల వల్ల కానివ్వండి, లేదు వైవాహిక జీవితంలో కానివ్వండి, లేదా మీ శత్రువుల బెడద విపరీతంగా పెరిగిపోతుంది అని అనుకున్నటువంటి వాళ్ళకి యూనివర్సల్గా ఒక పరిహారం చెప్తాను. అది ఏంటంటే శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించడం. చాలామంది అడుగుతున్నారు, గురుగారు శివశక్తి స్ఫటికలింగం మాకు ఎక్కడ దొరకట్లేదండి, మాకు అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఎవరు కూడా లేదంటున్నారు అని చెప్పి చాలామంది అంటున్నారు. అయితే శివశక్తి స్ఫటికలింగం అనేటటువంటి మీకు చూపిస్తాను. అది తప్పకుండా మీ ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి దానికి పూజ చేసుకునే ప్రయత్నం. పూజ అంటే ఏం లేదండి, చెంబుడి నీళ్లు తీసుకోండి, దాంట్లో ఆ నీటిలో ఒక రావి ఆకు, అలాగే ఒక మారేడు పత్రి, అలాగే ఒక తులసి దళం, మన ఈ యొక్క వేపాకు, ఈ మూడు కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. వేపాకు, మారేడు పత్రి, రావి ఆకు, ఈ మూడు వేసుకొని ఆ నీటితో శివుడికి అభిషేకం చెయ్యండి. తద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క సకల కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. అది ఎలా ఉంటుంది అనేటటువంటి చాలామందికి తెలియదు. ఇది శివశక్తి స్ఫటికలింగము. పైన శ్రీచక్ర ఆకారంతో ఉన్నటువంటి ఈ శివలింగము ప్రత్యేకంగా తయారు చేయించడం జరుగుతుంది. కనుక మీకు ఎవరికైనా జాతకంలో ఇబ్బందులున్నా, గ్రహస్థితి బాగా లేకపోయినా, గురువుగారు మా జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ శివలింగాన్ని పూజించారు. కేవలం ద్వాదశ రాశుల వారే కాదు, ఎవరైనా సరే ఈ శివశక్తి లింగాన్ని కనుక పూజిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి అరిష్టాలు దూరం అవుతాయి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. కనుక ఈ శివశక్తి లింగాన్ని పూజించండి, మీ జన్మ ధన్యమవుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.